Welcome to my channel Veena's paradise story world. మెంబర్షిప్లో కూడా ఎక్స్ట్రాగా ఒక పాట రిలీజ్ చేస్తున్నానండి. మా అబ్బాయికి కొంచెం హెల్త్ బాగాలేదు, కోల్డ్ అండ్ కాఫ్, అందువలన నాకు వీడియోస్ చేయడం కుదరట్లేదు. కాబట్టి 2వ తారీఖు వరకు ఒక పాట అడ్జస్ట్ అవ్వండి. అలాగే స్టోరీ ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఛానల్కి హైప్ కూడా ఇవ్వండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఇప్పటికే 5 రింగులు వేసినావు, ఒక్కటి కూడా పడలేదు. పోనీ నేను ట్రై చేస్తా ఉండు అన్నాడు. ఆహా లేదు లేదు, దాని మీద నేనే వేస్తాను, మీరు ఇంకా ఏదైనా ట్రై చేయండి అంది. సరే, ఆడ చిన్న టెడ్డీ బేర్ ఉండదు కదా, దాని మీద వేస్తా చూడు అన్నాడు. ముందు మీరు వేయండి, దేని మీద పడుతుందో తర్వాత చూద్దాం అంది. ఏంది ఈ రుద్రవీర ప్రతాప్ రెడ్డితోనే పందెమా, నేను ఆ బొమ్మ మీద వేస్తాను చూడు అన్నాడు. అవునా, అది చూద్దాంలేండి అంది. రుద్ర రింగ్ తీసుకొని గురి చూసి ఆ టెడ్డీ బేర్ మీద వేశాడు. అది సరిగ్గా దాని మీదే వెళ్ళి పడింది. దక్ష షాక్ అయింది. చెప్పినాను కదా అది రుద్ర అంటే అన్నాడు మీసం మెలితిప్పుతూ. పెద్ద గొప్పేలేండి, నేను కూడా వేస్తా అంది. వెయ్యి మరి అన్నాడు. తన దగ్గర ఉన్న 4 రింగుల్లో ఇంకో 3 రింగ్స్తో ట్రై చేసింది. అయినా పడలేదు. పడలేదు అంది డల్గా ఫేస్ పెట్టుకొని. దక్ష అలా ఉంటే రుద్రకెందుకో నచ్చలేదు. ఆమెని గెలిపించాలి అనిపించింది. ఆమెను వెనక నుండి చుట్టుకొని ఒక చేతిని ఆమె నడుంపై వేసి మరో చేత్తో రింగు పట్టుకున్న ఆమె చేతిని ఒడిసి పట్టుకున్నాడు. ఊహించని చర్యకి దక్ష బిగుసుకుపోయింది. ఆమె భుజం మీద ముఖం నిలిపాడు. అతని వెచ్చని శ్వాస తగులుతూ ఉంటే ఒళ్ళంతా గిలిగింతలు పెడుతున్నట్టుగా అనిపించింది. ముఖం కాస్త పక్కకు తిప్పి అతన్ని చూస్తూ ఉంటే నన్ను కాదు ఆడసూడు అన్నాడు. ఆమె నడుంపై ఉన్న చేతిని కాస్త పైకి తీసుకొని వచ్చి ఆమె చెంపలపై పెట్టి ఆమె ముఖాన్ని ముందుకు తిప్పుతూ ముందుకు తిరిగింది. ఆడ స్టీమర్ బొమ్మ కనిపిస్తూ ఉండాదిగా, అది తప్ప వేరే ఏది చూడకు అన్నాడు. అలాగే అని చెప్పి స్ట్రైట్గా ఆ బొమ్మనే చూస్తూ ఉంటే ఆమె చెయ్యి పట్టుకొని రింగ్ వేయించాడు. అది వెళ్ళి ఆ స్టీమర్ బొమ్మ మీద పడింది. హే పడింది అంది దక్ష ఎగ్జైట్ అయ్యి క్లాప్స్ కొడుతూ. దక్ష ఆనందం చూసి మురిసిపోయాడు రుద్ర. సంతోషమేగా అన్నాడు. చాలా అంది రుద్ర చేతిని చుట్టుకొని. ఆమె తల నిమిరి సరేపా అన్నాడు. ఆ 2 బొమ్మలు తీసుకొని అక్కడి నుంచి నడిచారు. జైంట్ వీల్ తిరిగి ఆగింది. వీరు నీలు ఇంకా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూస్తూనే ఉన్నారు. కొంచెం కొంచెంగా జనాలు హడావిడి అవ్వడంతో ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చారు. వీరు నీలిమ నుండి దూరం జరిగాడు కంగారుగా. అప్పుడే అక్కడికి వచ్చిన వీరరాఘవ, ఏందే ఎట్టా ఉండాది, జైంట్ వీల్ తిరుగుతూ ఉంటే బాగా అరిచినావా, ఏరా వీరు నిన్ను కూడా భయపెట్టినాదా అన్నాడు నీలుని ఏడిపిస్తూ. లేదు, నేను అస్సలు అరవలేదు, కొంచెం కూడా భయపడలేదు, కావాలంటే వీరుని అడుగు అంది. నమ్మానులే నీ మాటలు అన్నాడు వీరరాఘవ. నువ్వు చెప్పు వీరు, నేను అసలు భయపడలేదు కదా అడిగింది వీరుని చూస్తూ. లేదు, సానా ధైర్యంగా ఉండవు అన్నాడు.
విన్నావుగా చిన్నన్న, ఇప్పుడేమంటావ్ అడిగింది. నువ్వు ఏడుస్తావని ఆడట్టా చెప్తా ఉండాడు, నాకు తెలీదా నీ సంగతి అన్నాడు గట్టిగా నవ్వుతూ. నిన్ను అని నీలిమ వీర్రాఘవాన్ని కొడుతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన రుద్ర మళ్ళీ మొదలుపెట్టినారా, ఇద్దరికీ నిమిషమైనా పడదు, పదండి పోదాం అన్నాడు. సరే అని చెప్పి ముందుకు నడిచారు. నీలిమ ఇంకా వీరు తన్ని దగ్గరకు తీసుకోవడం, తన కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడడం అదే గుర్తు చేసుకుంటూ ఉంది. ఎందుకో చాలా హ్యాపీగా అనిపించింది. వీరుతో గడిపే ప్రతి నిమిషం ఆమెకి చాలా విలువైంది. ఎందుకంటే అతనితో ఒక్క నిమిషం గడపడం కోసం కనీసం 100 అబద్ధాలైనా ఆడాల్సి వస్తుంది. అయినా కానీ అతని కోసం తప్పిస్తూనే ఉంటుంది. అతని పక్కన ఉండడం కోసం ముళ్ళదారైనా పర్వాలేదని ఆధార్లోనే ప్రయాణం చేస్తుంది. అసలు అతని గాలి తాకినా చాలని అతని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అంత పిచ్చి అతనంటే ఆమెకి. ఇప్పుడు అతనుగా వచ్చి తన్ని దగ్గరకు తీసుకున్నాడు. ఏంటో ఆనందాన్ని మనసులో దాచుకోలేకపోతుంది ఆమె. నీలిమ పక్కన లేకపోతే ఏమో గాని ఆమె అతని దగ్గర ఉంటే అతని ఆలోచనలు ఎప్పుడూ ఆమె చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. అతని చూపులు ఎప్పుడూ ఆమెను చుట్టుకొనే ఉంటాయి. ఇప్పుడు కూడా వాళ్ళందరూ మాట్లాడిన మాటలు వింటున్నట్టే ఉన్నాడు. కానీ అతని ధ్యాస దృష్టి అంతా నీలిమ మీదే ఉంది. ఆమె తనలో తాను మురిసిపోవడం చూసి వీరు పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. అతనికి తెలుసు ఆమెకి ఆనందం కలిగించే విషయం ఏదైనా ఉంది అంటే అది అతనికి సంబంధించిందే అని. ఇప్పుడు ఆమె అతన్ని తలుచుకొని మురిసిపోతుంది అని కూడా అతనికి తెలుసు. అందుకే అతని పెదవులు తెలియకుండానే విచ్చుకున్నాయి. అన్నా, ఐస్ క్రీమ్ తిందామా అడిగాడు రాఘవ. నాకొద్దు, మీరు తింటారంటే తినండి అన్నాడు రుద్ర. మిగతా వాళ్ళందరూ తింటా అనడంతో అందరికీ ఐస్ క్రీమ్స్ తీసుకొని వచ్చాడు వీర్రాఘవ. అందరూ ఐస్ క్రీమ్స్ తింటూ ముందుకు నడిచారు. మీరెందుకు ఐస్ క్రీమ్ వద్దన్నారు అడిగింది దక్ష. నాకు నచ్చదు అన్నాడు. అది నేను లేనప్పుడు, ఇప్పుడు కాదు, ఇప్పుడు మీరు తినాల్సిందే అంది. నాకొద్దు అన్నాడు. అరే ఎందుకొద్దు, తినండి అంది. దక్ష, వద్దని చెప్పినాను కదా, నాకు నచ్చదు, నువ్వు తిను అన్నాడు. నేను ఒప్పుకోను, ప్లీజ్ రుద్రగారు ఒక్కసారి తినండి అంది. వెంటనే నడక ఆపాడు. ఏమైందన్నా, ఎందుకు ఆగినావు అడిగాడు వీర్రాఘవ. దక్ష చేయి పట్టుకొని ఏం లేదు, మీరు పోండి, మేమొస్తాము అన్నాడు. సరే బిన్నారండి అనేసి నలుగురు ముందుకు నడిచారు. ఏమైంది రుద్రగారు అడిగింది దక్ష. చుట్టూ చూశాడు. అక్కడ జనసంచారం లేకపోవడంతో ఆమె చెయ్యి పట్టుకొని అక్కడే ఉన్న చెట్టు దగ్గరికి తీసుకువెళ్ళి ఆ చెట్టుకు ఆమెని అదింపెట్టి రెండు పక్కల ఆమె భుజాల మీద రెండు చేతులు వేశాడు. రుద్రగారు ఏం చేస్తున్నారు? ఎవరైనా చూస్తారు, వదలండి, బాగోదు అంది. ఈడ ఎవరూ లేరు కానీ ఏంది నీ గోల, నాకు ఐస్ క్రీం నచ్చదని చెప్తా ఉంటే తిను తిను అంటా ఉండావు అన్నాడు. ఒకసారి తింటే నచ్చుతుంది, తింటారా అడిగింది అతని ముందు ఐస్ క్రీం పెట్టి. ముందర నువ్వు తిను, ఆనక నేను తింటా అన్నాడు.
దక్ష ఐస్ క్రీం తింటూ ఉంటే కొంచెం ముందుకు వరిగి నాలుకతో దక్ష పెదవులకి అంటిన ఐస్ క్రీంని స్మూత్గా లిక్ చేశాడు. అతని నాలుక తడి తగలగానే ఒళ్ళంతా జివ్వున లాగింది ఆమెకి. రుద్ర ఛాతి మీద కొట్టి, ఏం చేస్తున్నారు మీరు, పొండి అని అతన్ని నెడుతూ ఉంటే కొంచెం కూడా వెనక్కి జరగలేదు. బావుండాదే, మళ్ళా తిను అన్నాడు. ఏంటి మళ్ళీనా? అంది. ఇందాకంతా తిను తిను అనుండావుగా, అందుకే తింటా. తిను అన్నాడు ఐస్ క్రీం ఆమె నోటి దగ్గరికి అందిస్తూ. ఆమె మెల్లగా కొంచెం ఐస్ క్రీం తింది. వెంటనే ఆమె తల వెనక చేయి పెట్టి తన వైపు అదుముకొని ఆమె పెదవులు అందుకొని కిస్ చేస్తూ ఆ ఐస్ క్రీం మొత్తం తన నోట్లోకి తెచ్చుకొని మెల్లగా ఆమెను వదిలాడు. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయింది. క్షణకాలంలోనే అతను అందించిన ముద్దుని అందుకుంటూ సూటిగా ఆమెను చూస్తూ ఉంటే సిగ్గుతో అతన్ని అల్లుకుపోయి, ఇక వెళ్దాం రుద్రగారు, వాళ్ళంతా మన కోసం చూస్తారు అంది. అట్నే పద అని ఇద్దరు ముందుకు నడిచారు. నీలిమ వీరు వెనక నడుస్తూ ఉన్నారు. నీలిమ కొంచెం ఐస్ క్రీం తిన్నాక వీరు పిలిచింది మెల్లగా. ఏంది అడిగాడు. నాకు నువ్వు తింటున్న ఐస్ క్రీం కావాలి అంది. వీరు ఏం మాట్లాడలేదు. అతని చేతిలో ఉన్న ఐస్ క్రీం చప్పున లాక్కొని తన చేతిలో ఉన్న ఐస్ క్రీం అతని చేతిలో పెట్టింది. వీరు అది చూసి నవ్వుకొని ఐస్ క్రీం తింటూ నడిచాడు. అలా అందరూ కలిసి ఇంకొన్ని గేమ్స్ ఆడాక వాటర్ స్లైడ్ దగ్గరికి వెళ్ళారు. అక్కడ కూడా కాసేపు ఎంజాయ్ చేశాక అక్కడే పార్కులో కాసేపు కూర్చొని మాట్లాడుకుంటూ ఉండేసరికి మెల్లగా సాయంత్రం 7 అయింది. అందరూ బాగా తిరిగి ఎంజాయ్ చేసి అలసిపోయారేమో, ఇక ఎవ్వరికీ ఓపిక లేదు. ఇక వెళ్దాం పెద్దన్నా, ఇంకా కొంచెం కూడా ఓపిక లేదు, బాగా అలసిపోయాం, ఇంటికి వెళ్ళి ఫుల్గా నిద్రపోవాలి అంది నీలిమ. అవును బావగారు, తిరిగి తిరిగి కాలు లాగేస్తున్నాయి, ఇంక అస్సలు ఓపిక లేదు, బయలుదేరిపోదాం ఇంటికి అంది దివ్య కూడా. దక్షకి అలాగే ఉండడంతో సరే ఇంక పోదాం, మనం ఇంటికి పోయేసరికి ఎట్టాగో ఇంకో 3 గంటలైనా పడుతుంది, దారిలో ఏదైనా తినేసి పోదాం అన్నాడు రుద్ర. వీరు వీర్రాఘవ కూడా సరే అన్నారు. ఇక అందరూ బయలుదేరి కారు వరకు వచ్చారు. ఇంతలో నీలిమ ఫోన్ మోగింది. పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడి వచ్చి కారులో కూర్చుంది. మిగతా అందరూ కూడా కారు ఎక్కి కూర్చున్నారు. కార్ స్టార్ట్ అయింది. దక్ష విండో సీట్లో కూర్చుంది. చల్లటి గాలి ఆమెకి రెప్పలకు వాలిపోతూ ఉంటే కష్టం మీద అదుపు చేస్తుంది. ఏమైనాదమ్మీ, నిద్రొస్తా ఉండాదా అడిగాడు. అవును రుద్రగారు, చాలా నిద్రొస్తుంది అంది. ఇట్టా నా భుజం మీద పండుకో అన్నాడు ఆమె తలని భుజం మీదకి తెచ్చుకుంటూ. అతని చేతిని చుట్టుకొని అతని భుజం మీద తలవాల్చింది. మెల్లగా రెప్పలు మూతపడ్డాయి ఆమెకి. దక్ష తల నిమురుతూ ఆమె తల మీదే రుద్ర కూడా అలా తలవాల్చాడు. వీర్రాఘవ కూడా సీట్ మీద వెనక్కి వాలాడు. దివ్య విండోకి ఆనించి కళ్ళు మూసుకుంది. వీరు నీలిమ మాత్రం ఎదురెదురుగా ఉండి ఒకరి కళ్ళలోకి ఒకరు చూస్తూ అలానే కూర్చున్నారు. ఎందుకంటే వాళ్ళొకరితో ఒకరు కలిసి ఉండేదే చాలా తక్కువ సమయం కాబట్టి.
నీలిమ ముఖంలో పొద్దున్న ఉన్న హుషారు ఇప్పుడు లేకపోవడం వీరు గమనించాడు. కాసేపటికి హోటల్ దగ్గర ఆగింది కారు. కానీ ఎవరికీ తినే ఓపిక లేకపోవడంతో వద్దని చెప్పేశారు. కారు డైరెక్ట్గా గుడి దగ్గరకు బయలుదేరింది. కాసేపటికి గుడి దగ్గర ఆగింది కారు. అందరూ దిగి మళ్ళీ పొద్దున్నలాగే 3 బైక్స్లో ఇంటికి బయలుదేరారు. వీరు నీలిమ బైక్ మీద వెళ్తూ ఉన్నారు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం రాజ్యమేలుతుంది. నీలు, ఏమైనాది? ఎందుకు అట్టా ఉండావు? అడిగాడు వీరు ఆమెను కదిలిస్తూ. ఒకసారి బైక్ ఆపు వీరు అంది. ఎందుకు ఏమిటి అని ఆమెను విసిగించకుండా బైక్ ఆపి కిందకు దిగాడు. కంటి నిండా నీళ్లతో వీరుని హత్తుకుంది. రేపే నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను వీరు. ఇందాకే అమ్మ కాల్ చేసి ఏదో అర్జెంట్ పనుంది రమ్మని చెప్పింది అంది. పొద్దున్నుండి ఉన్న ఆనందమంతా ఆవిరైపోయింది అతనికి. అతని గుండెల మీద ఒదిగిపోతూ 2 రోజులు ఎలా గడిచిపోయాయో కూడా తెలియలేదు. మళ్ళీ రేపు నిన్ను వదిలి వెళ్ళిపోవాలి అంటే నా వల్ల కావట్లేదు. నాకు నిన్ను వదిలి వెళ్ళాలని లేదు, కానీ ఏం చేయను, వెళ్ళిపోవాలి అంది ఏడుస్తూ. అతను ఏమీ మాట్లాడలేదు, కనీసం ఓదార్చలేదు కూడా. ఆమెను గట్టిగా కౌగిట్లో పొదువుకొని అలాగే ఉండిపోయాడు. ఆమె కూడా ఇంకా ఇంకా అతన్ని అల్లుకుపోతూ ఉంది. ఆమెకి కావలసిన ఓదార్పు అతని కౌగిట్లోనే దొరుకుతూ ఉంటే కాసేపు కౌగిల్లోనే సేద తీరి మెల్లగా అతన్ని వదిలింది. వీరు కనీసం ఆమె ముఖం కూడా చూడకుండా బైక్ స్టార్ట్ చేశాడు. ఆమె కూడా ఎక్కి కూర్చుంది. కాసేపట్లోనే బైక్ రోడ్డు మీద పరుగులు పెడుతుంది. నీలిమ హృదయం భారంగా ఉండేసరికి అతన్ని వెనక నుండి హత్తుకొని అతని భుజం మీద తలవాల్చింది. ఆమె కంటి నుండి వస్తున్న కన్నీటికి అతని షర్ట్ వెనక భాగం మొత్తం తడిసిపోయింది. ఆమె ఏడుస్తూ ఉంటే అతని హృదయం ఎన్ని ముక్కలవుతుందో అతనికి మాత్రమే తెలుసు. కానీ ఈ నొప్పి బాధ అతనికి కొత్త కాదు, అలవాటు చేసుకున్నాడు. ఎందుకంటే అతని పరిస్థితి ఎప్పుడూ అలాగే ఉంటుంది కాబట్టి. ఆమె కూడా అలవాటు చేసుకున్నా ఎందుకో అతన్ని వదిలి వెళ్తున్న ప్రతిసారి తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోతుంది. కాసేపటికి ఇల్లొచ్చింది. అందరూ ఎవరి గదులకు వాళ్ళు వెళ్ళిపోయారు. రుద్ర, దక్ష, వీర్రాఘవ, దివ్య బాగానే నిద్రపోయారు. కానీ వీరుకి నీలిమాకి మాత్రం నిద్ర రావడం లేదు. వీరుని తలుచుకొని తెల్లవార్లు ఏడుస్తూ కూర్చుంది నీలిమ. అక్కడ వీరు పరిస్థితి కూడా అలానే ఉంది. నీలిమ జ్ఞాపకాలతో కంటి మీద కునుకు లేదు. తెల్లవారగానే అందరూ ఫ్రెష్ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. రుద్ర కూడా టిఫిన్కి కూర్చున్నాడు. దక్ష అందరికీ వడ్డించి కూర్చుంది. నీలిమ మాట్లాడుతూ, వదినా నేను ఈరోజు ఇంటికి వెళ్ళిపోతాను చెప్పింది. అదేంటి నీలిమ, 2 రోజులేగా అయింది, ఇంకో 2 రోజులు ఆగి వెళ్ళొచ్చులే, ఏంటి గాబరా, ఎలాగూ సెలవులే కదా అంది దక్ష. అవునే, ఇంటికి పోయి ఏం చేస్తావు, 2 రోజులుండి నిమ్మలంగా పోదువులే అన్నాడు వీర్రాఘవ. లేదన్నా, అమ్మ ఎందుకో అర్జెంటుగా రమ్మని కాల్ చేసింది. అమ్మ సంగతి తెలుసు కదా, చెప్పిన వెంటనే వెళ్ళకపోతే మళ్ళీ చాలా గొడవ పెడుతుంది, అందుకే నేను బయలుదేరుతా చెప్పింది వీరు వైపు చూస్తూ. ఎందుకో తెలీదు వీరు కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే అవి బయటికి కనిపించకుండా కవర్ చేస్తూ తింటూ ఉన్నాడు.
సరే నీ ఇష్టం, భద్రం అన్నాడు రుద్ర. సరే అంది నీలిమ. రాఘవ, నువ్వు పోయి నీలుని ఇంటికాడ ఇడిసేసి మిల్లుకురా చెప్పాడు. ఎప్పుడూ వీరునే దింపమని చెప్పేవాడు రుద్ర. కానీ ఇప్పుడు వీరరాఘవ ఉండడంతో అతన్ని పంపిస్తున్నాడు. ఆ మాట వినగానే నీలిమకి ఏడుపొచ్చేసింది. కంట్రోల్ చేసుకొని తినడం పూర్తి చేసింది. కాసేపటికి బ్యాగ్ పట్టుకొని కిందకు దిగింది. దక్షాని హత్తుకొని చాలా చాలా thanks వదినా అంది. Thanks ఎందుకు నీలు అడిగింది దక్ష. అన్న జీవితంలోకి వచ్చినందుకు. చిన్నప్పటి నుంచి నాకు మా ఇద్దరు అన్నలంటే చాలా ఇష్టం. మా పెద్దన్నంటే ఇంకా ఎక్కువ ఇష్టం. ఎప్పుడూ నేను చిన్నన్న సరదాగా గొడవ పడుతూ ఉండేవాళ్ళం. పెద్దన్న ఎప్పుడూ మాతో కలిసేవాడు కాదు, కోపంగా ఉండేవాడు. ఎప్పుడన్నా ఒక రోజైనా పెద్దన్నతో సరదాగా తిరగాలని, బయటికి వెళ్ళాలని, అన్నతో కూర్చొని మాట్లాడాలని నాకు చిన్నన్నకి ఉండేది. కానీ అన్న మాతో ఎక్కడికి వచ్చేవాడు కాదు. ఎప్పుడూ పగ పగ అని తిరుగుతూనే ఉండేవాడు. ఇన్నేళ్లకి మా ఇద్దరి కల తీరింది. నిన్న ఒక్కరోజు అన్న మాతో పాటు బయటకు వచ్చేసరికి మాకు ఎంత ఆనందంగా అనిపించిందో తెలుసా? చిన్నప్పటి నుండి పెద్దన్నతో సరదాగా ఎక్కడికి వెళ్ళలేకపోయాము. బాధంతా నిన్నటితో తీరిపోయింది. ఇదంతా నువ్వు అన్న జీవితంలోకి రావడం వలన వచ్చిన మార్పే వదిన. నీ మీద ప్రేమతోనే ఇలా మారాడు. నీ మీద ప్రేమతోనే అన్న బయటికి రావడానికి ఒప్పుకున్నాడు. అందుకే నీకు చాలా thanks చెప్పాలనిపించింది అంది. అప్పుడే వీరరాఘవ కల్పించుకొని, అవునొదినా, నీలిమ చెప్పినది కరెక్టే. నాకు కూడా అన్నతో అట్టా ఎప్పుడూ కలిసి ఉండాలని ఉండేది. కానీ ఎప్పుడూ అన్న మాతో కలవలా. నిన్న అందరం సంతోషంగా బయటికి పోయినాం. లైఫ్లో గుర్తుపెట్టుకోనీకి సానా మెమరీస్ ఇచ్చినా వదినా, thank you అన్నాడు. చెల్లి ప్రేమ చూసి రుద్రాకి మాటలు రాలేదు. సంతోషంతో నీలిమాను దగ్గరికి తీసుకున్నాడు. అన్నా మరి నేను అన్నాడు వీర్రాఘవ. అతన్ని కూడా ఇంకో సైడ్ హగ్ చేసుకున్నాడు రుద్ర. వాళ్ళ ప్రేమ చూస్తే దక్ష కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నీలిమ తల నిమిరి, మీ అన్నకి మీ అందరూ అంటే చాలా ఇష్టం. కానీ ఆ ఇష్టాన్ని పైకి కనిపించనివ్వరు. ఆయన ప్రేమ చేతల్లోనే ఉంటుంది. మాటల్లో చెప్పడం అతనికి చేత కాదు. ఆయన నిన్న నా ఒక్కదాని కోసమే రాలేదు, అందరి కోసం వచ్చారు. అందరం సరదాగా ఎంజాయ్ చేద్దామని ఆలోచించి వచ్చారు. ఇందులో నేను చేసింది ఏమీ లేదు. మనందరం ఎప్పుడూ ఇలా సంతోషంగా ఉంటే చాలు అంది దక్ష. అందరినీ సంతోషంగా ఉండేలా చూసుకునేదానికి నువ్వు ఉండవుగా వదినా అన్నాడు వీర్రాఘవ. దక్ష ఒక నవ్వు నవ్వి ఊరుకుంది. నీలిమ వెళ్లాల్సిన టైం కూడా అవ్వడంతో అందరికీ బాయ్ చెప్పింది. వీరుకి కూడా బాయ్ చెప్పింది. నిజానికి అతన్ని ఇంకొకసారి గట్టిగా హత్తుకొని ముఖమంతా ముద్దులు పెట్టేయాలి అనిపించింది. కానీ చాలా కష్టంగా తమాయించుకొని తన బాధని కన్నీళ్ళని ఎవరికీ కనిపించకుండా కవర్ చేస్తూ భారంగా అక్కడి నుంచి కదిలింది. ఆమె బాధని ఎవరూ పోల్చుకోలేకపోవచ్చు, కానీ వీరు పోల్చుకోగలడు. ఆమె ఎంత బాధపడుతూ వెళ్తుందో అతనికి అర్థమైంది. అతను కూడా అంతే బాధపడుతున్నాడు. ఎందుకో ఆమె వెళ్తూ ఉంటే చాలా కష్టంగా అనిపించింది అతనికి.
ఇంకా ఒక్క క్షణం అక్కడ ఉంటే ఊపిరి ఆగిపోతుందేమో అన్నంత భారంగా అనిపిస్తూ ఉంటే వెంటనే అక్కడి నుంచి బయటికి నడిచాడు. కనుచూపు మేరలో వీరు కనిపించేంత వరకు అతన్ని చూస్తూ కళ్ళతోనే అతనికి వీడ్కోలు చెప్పి అక్కడి నుంచి బయలుదేరింది. నిన్న ఆమెతో గడిపిన జ్ఞాపకాల్ని తలుచుకుంటూ ఆ జ్ఞాపకాల భారాన్ని గుండెల్లో మోస్తూ ఒంటరిగా మిగిలిపోయాడు వీరు. నీలిమ ఇంకో 2 రోజులుంటే బాగుండేదక్క, ఎందుకో తను వెళ్ళిపోతుంటే చాలా బాధగా అనిపించింది అంది దివ్య. నాకు కూడారా, కానీ చిన్నత్తయ్య నీలిమని పెద్దగా మనతో కలవనివ్వదు. ఆవిడంతే, అదో రకం. కానీ నీలిమ మామయ్య అలా ఉండరు, మనతో చాలా బాగా కలిసిపోతారు. అది ఆవిడికి నచ్చదు. అందుకే నీలిమని ఇక్కడికి పంపించదు. మొన్న వీర్రాఘవ బలవంతం మీద ఉంచింది, కానీ లేకపోతే ఆవిడ నీలిమని ఇక్కడ ఉంచదు చెప్పింది. తెలుసక్క, మొన్న ఆవిడ్ని చూస్తేనే అర్థమైంది. అక్క, ఇంకొక 1 వీక్లో నాకు కూడా కాలేజ్ స్టార్ట్ అయిపోతుంది. ఇంట్లో నా థింగ్స్ చాలా ఉండిపోయాయి, డ్రెస్సెస్ కూడా ఉండిపోయాయి. ఒకసారి మన ఇంటికి వెళ్దామా? మళ్ళీ ఈవినింగ్ వచ్చేయచ్చు. పెద్దనాన్నకి ఒంట్లో బాగలేకపోయాక ఒక్కసారి కూడా వెళ్ళలేదు కదా అక్క నేను. ఇంతకు ముందులాగా వాళ్ళు ఉండుంటే వెళ్ళే అవసరం ఉండేది కాదేమో. కానీ ఇప్పుడు వాళ్ళు కూడా మనల్ని చాలా శ్రద్ధగా పట్టించుకుంటున్నారు. అప్పుడు మనం కూడా వాళ్ళ గురించి ఆలోచించాలి కదా. ఒకసారి వెళ్ళి వాళ్ళని పలకరించి లగేజ్ పట్టుకొని వచ్చేద్దాం అక్క, ఏమంటావ్ అడిగింది దివ్య. నిజమే దివ్య, నేను కూడా ఒకసారి పలకరించి వచ్చాను, మళ్ళీ ఇప్పటి వరకు వెళ్ళలేదు. మీ బావగారికి అమ్మమ్మ గారికి అడిగి ఈరోజు వెళ్ళొచ్చేద్దాం అంది. అలాగే అక్క అంది దివ్య. ఇంతలో రుద్ర మేడ మీద నుంచి దక్ష అని కేక వేశాడు. సరే ఉండు, మీ బావగారు మిల్లుకు బయలుదేరతారనుకుంటా, పిలుస్తున్నారు నన్ను, ఏం కావాలో చూసి ఆయనతో మాట్లాడి వస్తాను చెప్పింది. సరే అక్క, ఊరు వెళ్ళడం గురించి అడుగు అంది. అలాగే అంది దక్ష కూడా. ఇంకా ఉంది స్టోరీ, ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. రేపు మీ అందరి కోసం ఒక షాక్ వెయిట్ చేస్తుంది. ఏంటో ఎక్స్పెక్ట్ చేస్తే కామెంట్లో చెప్పండి.